ఆయన మహత్తు కలిగిన దేవుడు. ఆయన మనకు అగోచరుడు. ఆయన మన కళ్ళకు కనిపించాడు. మనము ఒకవేళ చర్చిలో నుండి బయటికి పోయినాడేమో చూద్దాం అని సందులేకపోవచ్చు, లేకపోతే బస్ స్టాండ్లో బస్ ఎక్కే పోయినాడేమో అని బస్ స్టాండ్కి పోవచ్చు. అగోచరుడు, ప్రభు కనిపించాడు. కనిపిస్తే నువ్వు ఉండవు. అసలు సంగతి ఎందుకు కనిపించడంటే, నువ్వు కనిపిస్తే, ఆయన కనిపిస్తే నువ్వేమై ఉంటావు? ఏమై ఉంటావు? కొంత గట్టిగా చెప్పండి. బూడిదైపోయింటావు. భాస్కర, అరే అప్పులు ఉంటాయి, బాధలు ఉంటాయి, దేవుని దగ్గర నోరు తెరవనరా, దయచేసి వినాలి. ప్రభువు కనిపిస్తే నేనేమైపోతాను చెప్పండిరా? నేనేమైపోతాను? మీ గురించి చెప్తే నేను బూడిదైతే నా మొగుడికి ఎట్లా, నేను బూడిదైతే నా పెళ్ళాం ఎట్లా అనుకోవచ్చు, నా గురించి కదా. చెప్పండి, ప్రభువు నాకు కనిపిస్తే నేనేమైతాను చెప్పుమా. వీళ్ళు నవ్వుతా ఉన్నారు, ఈ మనిషి బూడిదైతే మళ్ళీ ఎట్లా అని. ఏం చేద్దాం, బొమ్మని చేసి మళ్ళీ ఊపిరి పోదండి నాకు, వచ్చేస్తాను. అది సాధ్యం కాదు. అగోచరుడు ఆయన, మనకు కనిపించాడు. ఎందుకు కనిపించాడంటే 1000 సూర్య కాంతుల కాంతి కలిగిన వాడు ఆయన. ఒక సూర్యుడినే తట్టుకోలేకపోతా ఉన్నాం. 1000 సూర్యుళ్ళు వచ్చి మన ముందు నిలబడితే ఏమైపోతామో? బొంత పులుగు సొండ్రకపోయినట్టు సొండ్రకపోతాం, బురు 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 అయిపోతాం. పెళ్ళాం వస్తుంది, నా మొగుడు ఉండాలని ఏడి రాజశేఖరా రాజశేఖరా రాజశేఖరా. ప్రభు అంటాడు, వాడు బూడిదైనాడమ్మా. ఎందుకు ప్రభువా? నన్ను చూడాలనుకున్నాడమ్మా, అందుకు నేను కనిపించిన, వాడు బూడిద అయిపోయినాడు. నేను కూడా నిన్ను చూడాల ప్రభువా అని అనుకో, నువ్వు ఇంకా కొంతకాలం ఉండాలా, నువ్వు నిలబడు, నేను బాతాను అంటాడు. దేవుడు అగోచరుడు. చాలా మంది ప్రార్థన చేసేటప్పుడు, ప్రభువా నువ్వు నాకు కనిపించు, నువ్వు నాకు కనిపించు ప్రభువా, నేను నిన్ను ప్రభువా అనుకుంటారు. అట్లా గనక ప్రభువు కనిపిస్తే దేశం ఏడుంటుంది చెప్పండి? చర్చి చర్చే బూడిద ఉంటుంది. రేపు పొద్దున్నే ఇమ్మానుయేలు చర్చిలో ఉన్న విశ్వాసులందరూ బూడిదగా మారిపోయినారని పేపర్లో వస్తుంది, ఇంక్లూడింగ్ పాస్టర్ ఆల్సో అని నాకు కూడా వస్తుంది, including Joshua Muttus bank manager కూడా బూడిద అయిపోయినాడని.
మా వాడు నా ముందు చేతులు కట్టుకొని కూర్చుంటాడు, బయట పోతే ఏమిరా ఆయన చెప్పేది నాకు అని అంటాడు. దయచేసి వినాలి. దేవుడు కనిపిస్తే మొత్తం బూడిదే. అందుకని దేవుడు కనిపించాడు, దేవుడు వినిపిస్తాడు. దేవుడు ఏం చేస్తాడు? వినిపిస్తాడు. రెండవది, దేవుడు తాకుతాడు. ఆయన మనల్ని తాకుతాడు, ముడతాడు. ఎందుకు ముడతాడంటే ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు గనుక నన్ను తాకితే ఆయన శక్తి నా లోపలికి వచ్చి నాలో ఉండే బలహీనతలు, నాలో ఉండే రోగాలు, నాలో ఉండే పనికిరాని పాపాలు దెబ్బకి కాలి బూడిదైపోతాయి. హల్లెలూయా. దెబ్బ కాలి బూడిదైపోతాయి. దేవునికి స్తోత్రాలు. పొద్దున సూర్యన్నో ఎవరో అంటా ఉండి, ఈయన పౌలు మాస్టర్ చాలా అతిగా మాట్లాడుతా ఉండి, ఏడపోయినాడు ఈడు చాలా అతిగా మాట్లాడుతా ఉంటే సూర్యన్ అన్నాడు, ఈయనకి అది ఇదిగా సహా వానికి నత్తి ఎక్కువ ఉంటే వాడు చెప్పేది అంతా కూడాను కృతజ్ఞత అనే మాటకి ఏందో కృతజ్ఞతు అని ఏందో చెప్పినాడు. నాకు అర్థం కాక ఏందిరా అది అని అంటే, సార్ వానికి కరెంటు పెడితే కానీ నాలుగు బాగా వస్తుంది అని అన్నాడు. లేడు వాడు ఇప్పుడు ఇక్కడ, లేదంటే పెట్టింటే బాగుండు వానికి. దయచేసి గమనించాలి, కరెంటు పెడితేనే గిలగిలగిలా కొట్టుకొని చచ్చిపోతాం, అవునా కాదా? ఇది పెట్టి చూడు చూద్దాము అనే వాళ్ళు ఉన్నారా? చచ్చిపోతామంతే. అటువంటిది దేవుడు సర్వశక్తి కలిగిన వాడు. మనల్ని ఎందుకు ముడతాడంటే మనలో ఉండే పనికిరానిదంతా కాలిపోవాలని, మనం పరిశుద్ధులు కావాలని ముడతాడు. ఆమేన్. నేను అడుగుతాను, నిన్ను దేవుడు ముట్టాడా అని అడుగుతాను. నేను ఒక్కొక్కరిని అడిగితే కష్టం, కానీ మిమ్మల్ని దేవుడు ముట్టాడా అని అడుగుతాను. ఎంతమంది చెప్తారు నన్ను ప్రభువు ముట్టాడు అని? నాలాగా చేయి పైకెత్తండి. నా సంతోషం కోసమైనా ఎత్తంట, మీకు దండం పెడతాను, ఎత్తండి. ఏందర్రా అన్యాయం ఇది? ఇన్ని ఏండ్ల నుండి మీరు వాక్యం వినే ఏంది ముట్టేదే? నేనే ఆయన్ని ముడతా ఉంటే పారిపోతా ఉన్నాడు ఆయన అని కూర్చున్నారు ఏంది మీరు? నాకు అర్థమైంది ఏమంటే, నేను ఆడబిడ్డలు మన చర్చిలో చాలా భక్తులని ఎక్స్పెక్టేషన్ ఉండే నాకు. ఈరోజు అర్థమైపోయింది నాకు, వీళ్ళంతా ఊరికే డాంబికంగా నా ముందు హల్లెలూయా స్తోత్రం అనేవాళ్ళేనని. దేవుడు మిమ్మల్ని ముట్టినాడు, నా నమ్మకం. మీ ఇష్టం, మీరేమన్నా అనుకోండి. దేవుడు మందిరంలో ఉన్న ప్రతి బిడ్డని ముట్టినాడు. హల్లెలూయా.
అందుకే మీలో ఉండే తప్పితాన్ని విడిచిపెట్టేసి ప్రభు సింహాసనం దగ్గరికి వచ్చి కూర్చున్నారు. దేవుడు ముట్టకపోతే ఇక్కడికి రారు. దేవుడు ముట్టకపోతే ఇంచేశారు రమణన్న కుర్చీ. నానే జీతం వస్తానే 10 కుర్చీలు లెక్క పెట్టుకోపా, డాడీ గారు ఇంచి పడేసినాడు. కాబట్టి దయచేసి గమనించాల్సింది, దేవుని పిల్లలు మీరు మిమ్మల్ని ముట్టాడు కాబట్టి ఇక్కడికి వచ్చినారు, లేకపోతే మీరు ఇక్కడికి రారు. ఎక్కడుండే వాళ్ళు తెలుసా? పుక్కట్లు పెట్టుకొని దుగ్గురవి అని అక్కడుండేవాళ్ళు. ప్రభు తిత్తిని తీసాడు పడేసినాడు, దుగ్గు తీసాడు పడేసినాడు. మగోళ్ళు సగం బీడీ తాగి సగం తొంటాడు పెట్టుకొని పోయేవాళ్ళు చేను కాటికి. అగ్గిపుల్లలు ఉంటారు అట్లే ఆ మోటు పెదాలు గాలిన బొట్నాలు కాలిన అని 2 పీకులు పీకి ఆడపడేసి అని వచ్చేవాళ్ళు. దేవుడు ముట్టినాడుగా ఒక్కాకు తిత్తులు. అబ్బా, మిమ్మల్ని అందరినీ దేవుడు ముట్టినాడు. హల్లెలూయా. నా నమ్మకం అది. మీరందరూ పరలోకంలో నా ముందు వరుసగా నిలబడి ఉంటారు, నేను వెనకాల ఉంటాను. అందరూ వరుసగా జాషువా రండి రండి అని జెండా ఎత్తుకొని పోతా ఉంటాడు. తల కూడా ఊపలేదమ్మా, నేను జేమ్స్ అన్నకి ఇచ్చేస్తా పోస్టు, రండి రండి అని పిలుస్తూ ఉంటాడు. అందరూ ఏ మన జాషువా అన్న, మన చర్చి వాళ్ళు అందరూ అదో అక్కడ అక్కుంది చూడు, అయ్యో రాజక్కరే ధర సుశీలక్క ఏమో ఒరే నాయను హిమలం మీదే సెంటర్లో ఉంటుంది, రండి రండి యేసుని యొద్దకు. నేను లాస్ట్లో ఉంటా, తప్పిపోకుండా ఉండేదానికి. రే చక్కగా రండి పక్కకు రండి అని లాస్ట్లో మీరంతా వరుసగా పోతా ఉంటారు. ఓ గంభీరంగా దేవుని స్తుతిస్తూ పోతా ఉంటారు. హల్లెలూయా. అబ్బా, ఎన్ని సంవత్సరాలకు మీరు స్పందించినారు. ఎందుకో తెలుసా? నేను చివరిలో ఉంటానన్నందుకు మీకు సంతోషం అయిపోయింది.
ఈ జాషువా ఇంకా స్పందించలే, ఏది కొట్టలేదే చప్పట్లు. దయచేసి గమనించాల్సింది, దేవుడు మనతో మాట్లాడేటప్పుడు మన హృదయం ఉల్లసించినప్పుడు దేవునికి మన సంతోషాన్ని వ్యక్తపరచాల. చూడండి, వాడు క్రికెట్ కొడతా ఉంటాడు, ఆయన పేరేమి, టెండూల్కర్, కొడతా ఉంటాడు. వాడేం మీ మేనమామ, వాడేమన్నా మీ చిన్నాయన, వాడేమన్నా మీ పెదనాయన, వాడేమన్నా మీ అన్నదమ్ముడా? లే, వాడు అంత బాలు కొట్టే లోపల మనము అనేసి సపోర్ట్లు కొట్టి కూర్చున్నోడు లేచి బ్యా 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 చుట్టూ ఉండేవాళ్ళు చూస్తున్నాడు, ఏమొచ్చింది దీనికి రోగమని అంటే, వాడు అది కొట్టినందుకు వీని హృదయం ఉల్లసించిపోయి మర్చిపోతాడు, తన్మయత్వం చెందిపోయి వాడిని బట్టి వీడు గంతులేస్తూ ఉంటాడు. మనం ఇక్కడ ఏం చేసినా ప్రభువుని బట్టి గంతులే వేసేవారమే. హల్లెలూయా. కొట్టండి మళ్ళా ఒకసారి చప్పట్లు. అది ఓ ఓ ఓ ఓ, నా కుడి పక్క చెవు పగిలిపోతా అంది. ఈ మనిషి ఇంకా చెప్పకూడదని చెప్పి పెటా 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 కొట్టేస్తా ఉన్నాడు. ఓకే, దేవునికి స్తోత్రాలు. దేవుడు మహాత్మ్యము కలిగినటువంటి వాడు, న్యాయమును నీతిని ఏమాత్రము చెడిపివేయడు. నీ జీవితంలో ఏదైనా న్యాయము జరగాలి అనుకుంటే ఖచ్చితంగా న్యాయం చేస్తాడు. ఒకవేళ నువ్వు కోర్టుకు పోయినా, స్టేషన్కు పోయినా, పక్కింటి వాళ్ళతోనైనా ఎదురింటి వాళ్ళతోనైనా ఏదైనా గొడవ వచ్చినప్పుడు నీది న్యాయమైతే ఎక్కడికి పోనవసరం లేదు. ఆ కృపగల దేవుని ఎదుట మోకరించి, మీరు న్యాయవంతుడైన దేవుడు, నాకు న్యాయము చేయండి అంటే నీ పక్షాన ప్రభులు వారు నిలబడి అన్యాయము చేసే వాళ్ళను ప్రక్కకు పొమ్మని న్యాయమైన నిన్ను నిలబెట్టగలడు. హల్లెలూయా. ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. ఆయన పాదాల చెంత మోకరించి మొరపెడితే ప్రభు నీకు న్యాయము చేసే దేవుడై ఉన్నాడు.